నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 285 రూపాయల 30 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 505 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 50 ఫిల్స్, 20,000 రూపాయలకు 70 దినార్ల 100 ఫిల్స్, 30,000 రూపాయలకు 105 దినార్ల 150 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 140 దినార్ల 200 ఫిల్స్, 50,000 రూపాయలకు 175 దినార్ల 250 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 350 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 284 రూపాయల 80 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 50 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 285 రూపాయల 30 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఏమన్నా ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.